అందరికీ నమస్కారం అన్న. మీరు చూస్తున్నారు Nagaraja village farmer. టమాటా చెట్లకి తొలి డోసు కొడదామనేసి మందు తెచ్చినాము, కొడదామనేసి ఈరోజు. ఇది ఓసిన్, ఇది ఓసిని దోమకి. ఇవైతే ఇన్నూరు లీటర్ల నీళ్ళు, ఇవి ఇన్నూరు లీటర్ల నీళ్ళకి తెచ్చినాము. ఇది బయోజిమ్, బయోజిమ్ అది వచ్చేసి డెవలప్ కన్నా. ఇది వచ్చి క్రిషబ్, ఇది గిర్రక్. ఈ మూడు కాంబినేషను. ఇంకా వేరే వేరే కంపెనీ కూడా వేసుకోవచ్చు. ఆ భాషను అంటే అవంతా ఆ కాంబినేషన్ అనేది దీనికి కలవ కాబట్టి ఇవి వేసుకుని కొడుతున్నాము. ఇది గ్రోతింగ్ బాగుంటుంది. ఇది వచ్చేసి దోమక్క బాగా పనిచేస్తుంది. కొట్టిన తర్వాత ఒక వీడియో పెడతాను.
పోతున్నా.
పోసే పోసే చూడండి, పోస్తున్నాము.
చూపెట్టు అది. పెట్టు.
ఈ విధంగా అయితే పోసుకోవాలా. అంటే ముందుగానే ఓపెన్ చేసి పెట్టి ఇప్పుడే జస్ట్ ఈ విధంగా అయితే పోసుకొని పోసాయి. ఈ విధంగా పోసుకొని రెండు వందల లీటర్లకి, రెండు వందల లీటర్లు అంటే ఒక పది లీటర్లు పదహైదు లీటర్లు తగ్గించుకొని పోసుకోవాలండి. డోసు కొద్దిగా అట్లా ఉండాలి. రెండు వందల రెండు వందల లీటర్లకే వేసుకుంటే కూడా సరిగ్గా పనిచేయదు, కొద్దిగా తగ్గించుకోవాలి. పోసిన తర్వాత ఈ విధంగా అయితే కడితో బాగా కలిపెట్టుకోవాలి, కలబెట్టాలి. ఎందుకంటే అంతా బాగా మిక్స్ కావాలి కాబట్టి అట్లా కల కలబెట్టుకోవాలి. కలిసిపోయింది. గిర్ర అంటే ఇదండి, గిర్రకి దీనికి కొడతా అనేది ఇప్పుడు ఈ గిర్రకి దో చూడండి దోమ, చూడండి దోమ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది పచ్చదోమ, ఈ ఈ పచ్చదోమకి కొడతా ఉండేది. ఈ పచ్చదోమకి చూడండి, పచ్చదోమ పారాడుతూ ఉండేది. చూడండి ఏముండదు చూడండి పచ్చదోమ. ఈ పచ్చదోమకి కొడతా ఉండేది చూడండి, ఈ పచ్చదోమ కొడతా ఉండేది.
డేట్ చెప్పాలి కదా మే, కరెక్ట్ డేటు పన్నెండు పదమూడు దినాలు అవుతుంది అనుకో. ఇరవై మూడో తేదీ చెప్దామా?
సోమవారమేనే ఒకటో తేదీ. ఇప్పుడు ఐదు.
ఐదు అంటే ఎన్నో తేదీ చెప్పాలా?
పదహైదు రోజులు చెట్లు అని చెప్పు. ఎన్ని రోజులు ఉందో ఒకనాడు అట్లా ఇట్లా కాకూడదు.
దోమ అయితే ఇట్లా చూస్తే కనపడదు, అదర కొడితే కనబడుతుంది. చూడండి ఎన్నున్నాయి కింద పడినాయి చూడి. ఇట్లా చూస్తే కనపడదు, అట్లా కొడితే తెలుస్తుంది. చూడండి పారాడేది, చూడండి చూడండి పారాడేది ఇంత దోమ. మందు స్ప్రేయింగ్ చేసిన తర్వాత మళ్ళా వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు స్ప్రేయింగ్ చేయకముందు ఈ వీడియో దోమకి కన్నా దోమకి ఈ రకంగా గిర్రకి స్ప్రేయింగ్ చేసిన తర్వాత పురుగు అయితే లేదు, పురుగు ఏమీ వేయలేదు. ఈ గిర్ర అనేది అంటే గంట తర్వాత వీడియో పెడతాను. గంట తర్వాత అంటే ఈ ఇది గిర్ర వచ్చేసి గంట తర్వాత క్లియర్గా అదైతే అంత బిన్నే కాదు కాబట్టి రెండు మూడు రోజులు పడుతుంది కాబట్టి దోమ అయితే గంట తర్వాత ఖచ్చితంగా చచ్చిపోతుంది. మళ్ళీ ఇంకో వీడియో పెడతాను చూడండి. ఇదైతే నాటిన డేట్ వచ్చేసి మూడో నెల ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటడం జరిగింది. ఈ రకం వచ్చేసి సాహో రకం. చూడండి కనబడుతున్నాయా దోమ, పచ్చదోమ చూడండి దానికి కొడతా ఉండేది.
ఇంకా రాళ్ళ ముందరకే
ఇంకో
ఆఫ్ చేసేస్తున్నా మధ్యలోడిదే.